Bigg Boss హౌస్లో మొత్తానికి నాగమామ ఎప్పుడులానే స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్కరితో అయితే టాస్క్లు మొదలు పెట్టేశారు. అలానే ఇప్పుడు నిఖిల్ నుండి ఆట మొదలు పెట్టేశారు. ఆఖరికి నామినేషన్ నుండి ఎలిమినేషన్ వరకు ప్రతి ఒక్క మాటను కూడా వదిలిపెట్టకుండా అయితే అడిగి కడిగి పారేశారు. ఇక సోనియా రాక తర్వాత నిఖిల్లో డల్నెస్ ఉందని గమనించేసిన నాగమామ అందరి ముందు కడిగేశారు. ఇక యశ్వినితో చేస్తున్న చేష్టలపై ఏమంటావు నిఖిల్ అంటే, నేను దూరం పెట్టడానికి కారణం ఒకటే, సోనియా అక్కడే అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు అంటూ మాట్లాడినప్పుడు యశ్విని ఏమాత్రం కూడా రియాక్ట్ అవ్వలేదు. అలానే ఆ మాట అబద్ధమని చెప్పలేదు. అందుకే నాకు చాలా కోపం వచ్చింది సార్, నేను అందుకే ఇంకా ఇగ్నోర్ చేస్తున్నాను, ట్రూ ఫ్రెండ్ ఎప్పుడు ఇలా ఉండరు అంటూ నిఖిల్ అయితే చెప్పడం జరిగింది. ఆ మాటలకి యశ్విని అయితే నిల్చొని రియాక్ట్ అవుతుంది. సార్ ఆల్రెడీ నేను నిఖిల్తో టీమప్ అయి గ్రూప్ గేమ్ ఆడుతున్నా అంటున్నారు. ఇప్పుడు నిఖిల్ పైన వాళ్ళు ఏదో నామినేషన్ చేస్తున్నారు. ఆ సమయంలో నేను మధ్యలోకి వెళ్ళి అది కాదు తప్పు అని నేను మాట్లాడితే ఇప్పుడు కూడా నిఖిల్ యశ్వినిలు గేమ్ ఆడుతున్నారని అంటారని సైలెంట్ అయిపోయా అంటూ యశ్విని అనడంతో, నువ్వు ఇప్పుడు మాట్లాడిన పాయింట్ చాలా తప్పు, ఎందుకంటే ఒక ఫ్రెండ్కి ఇంకొక ఫ్రెండ్ సహాయం చేస్తారు కదా, రియాక్ట్ అవుతారు కదా Ashwini, you are the wrong అంటూ అలానే యశ్విని ఎలిమినేట్ అయిందనే విషయాన్ని కూడా అనౌన్స్ చేసి తననైతే స్టేజ్ పైకి రప్పించేశారు నాగమామ మొత్తానికి.